ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. Congress party ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటించాలని ఎమ్మెల్సీ కవిత ఆధ్వర్యంలో ఈ నెల నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీలలో ఇందిరా పార్క్ వద్ద ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నట్లు నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు రాచమల్ల బాలకృష్ణ తెలిపారు.
నల్గొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బీసీలకు రాజకీయంగా రిజర్వేషన్లు కల్పించాలని, బీసీ బిడ్డల కోసం కవిత చేస్తున్న దీక్షలకు నల్గొండ జిల్లా నుండి ప్రతి బీసీ బిడ్డ విధిగా భారీ సంఖ్యలో హాజరు కావాలని ఆయన కోరారు. బీసీల కోసం, రిజర్వేషన్ల కోసం, బీసీ హక్కుల కోసం కవిత ఎన్నో రకాల ఉద్యమాలు, సమావేశాలు ఏర్పాటు చేసి ప్రభుత్వం దిగి వచ్చేలా చేసి అసెంబ్లీలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటించేలా చేసినందుకు ఆమెకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని ఆయన తెలిపారు. నేడు కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేస్తుందని, కవిత చేస్తున్న దీక్షలకు భారీ సంఖ్యలో పాల్గొని బీసీల సత్తా ఏమిటో చూపించాలని ఆయన కోరారు.
ఏడో తారీఖు పది గంటల వరకు డెబ్బై రెండు గంటల నిరవధిక నిరాహార దీక్షకు మన నల్గొండ జిల్లా నుంచి సబ్బండ వర్గాలు, మన బీసీ బాంధవులందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి వచ్చి ఆ యొక్క సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్క బీసీ కుటుంబంలో పుట్టిన ప్రతి ఒక్క సోదరునికి ఈ యొక్క సభ ద్వారా విన్నవించుకుంటా ఉన్నాను. ఇలా ఏ అయితే కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు నలభై రెండు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే లోకల్ బాడీ ఎలక్షన్ పోతామని ఆనాడు అయ్యి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ దాని కప్పదాట్లు వేయడానికి, దాని పక్కకు నూకడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ కవితక్క గారి ఆధ్వర్యంలో ఎప్పటికప్పటికి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకువచ్చి అనేక మీటింగ్లు పెట్టి ఇలా కవితక్క గారి ఒత్తిడి మూలంగానే అసెంబ్లీలో, కౌన్సిల్లో నలభై రెండు పర్సెంట్ బీసీ బిల్లును అయిందంటే అది ఖచ్చితంగా కవితక్క గారి పోరాట ఫలితం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ల కోసం విద్యా ఉద్యోగ రంగాలలో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ల గురించి ప్రభుత్వం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉందనే ఆ ఉద్దేశంతో ఇందిరా పార్క్ వేదికగా డెబ్బై రెండు గంటల నిరవధిక నిరాహార దీక్ష చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాలని ఆనాడు కూడా పచ్చి మంచినీళ్ళు ముట్టకుండా డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష చేసి ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆ ప్రభుత్వం తలొగ్గి ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడ అసెంబ్లీలో పెట్టినంటే అది ఆనాడు కవితక్క గారు చేసిన.